మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నేను చాలా అదృష్టవంతుణ్ణి. దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు. కేసీఆర్ ప్రజలకు సేవ చేసే భాగ్యం ఇచ్చారు.
ఒక పాల మినోన్ని, పూల మినోన్ని ఈరోజు నడిపిస్తున్నా అంటే, అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నా అంటే అది మామూలు విషయం కాదు.
ఎంపీనైనా, ఎమ్మెల్యేనైనా, మంత్రిని కూడా అయినా ఇప్పుడు మరలా ఎమ్మెల్యేగా ఉన్నా నా జన్మ తరించిపోయింది.
నేను నిజంగా కూడా అదృష్టం, నా జన్మ ధన్యమైపోయింది.
లక్షలాది మంది విద్యార్థులు విద్యా సంస్థలో విద్యావంతులను చేసే భాగ్యం కూడా నాకే దక్కింది. అన్నింటా నేను విజయం సాధించానంటూ తన సతీమణితో కలిసి మాస్ స్టెప్పులతో కాలేజీ బాస్ గా డాన్స్ చేస్తూ మాజీ మంత్రి మల్లారెడ్డి అదరగొట్టేశారు.
ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నా, రాజకీయంలో కూడా పర్ఫెక్ట్ గా అన్ని పనులు చేసిన,
నా జన్మ చరితార్థమైందంటూ సమరపడిపోతూనే ప్రజలకు సేవ చేశా. విద్యా సంస్థలతో విద్యార్థులను విద్యావంతులను తయారు చేశా. ఆ రెండింటా నేను సూపర్ అంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి చెలరేగిపోయి స్టెప్పుల మీద స్టెప్పులు వస్తూ అదరగొట్టేశారు. ఏంటి మాజీ మంత్రి మల్లారెడ్డి మరలా జోష్ వచ్చిందనుకుంటున్నారా? Watch focus mass Maharaj Mallanna స్టెప్పులు నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
రుణపడే ఉన్నా, ఏది అడగకుండా అన్ని ఇచ్చేసిండు ఆ భగవంతుడు.
The girls have to stand.
మాజీ మంత్రి మల్లారెడ్డి మళ్లీ స్టెప్పులతో అదరగొట్టేశారు. గత కొద్ది కాలంగా రాజకీయాల్లో ఎన్ని ఒడిదుడుకులున్నా వాటినన్నింటినీ ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్న మల్లారెడ్డిలో కాస్త జోష్ తగ్గినా ఇప్పుడు తన కాలేజీలో ఉన్న వేలాది మంది విద్యార్థులను చూసి వారితో కలిసి స్టెప్పులు వేస్తూ అదరగొట్టారు. ఓవైపు మనవరాలి కళ్యాణ మహోత్సవ ఆహ్వానాలు పార్టీ పెద్దలకు అందిస్తూనే మరోవైపు విద్యా సంస్థల అధిపతిగా విద్యార్థుల్లో జోష్ నింపుతూ ఇంకోవైపు ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలు తీర్చుతూ అన్నింటా మల్లారెడ్డి బేషంటూ నిరూపించుకునే పనిలో పడ్డారు. మేడ్చల్ నియోజకవర్గంలోని గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడలో Mallareddy engineering college for women's లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి విద్యా సంస్థల అధిపతి మల్లారెడ్డి తన సతీమణితో కలిసి పాల్గొన్నారు. ముప్పై వేలకు పైగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అక్కడ విద్యాభ్యాసం చేస్తుండగా వారంతా వేడుకలకు తరలివచ్చి ఉత్సాహంగా పాల్గొన్నారు. అతిథిగా హాజరైన మల్లారెడ్డి తన సతీమణితో కలిసి దాండి ఆడడంతో పాటు పలు బతుకమ్మ పాటలకు దగ్గరుండి యువతులతో బతుకమ్మ ఆడించడంతో పాటు తమ కాలేజీలో అన్ని పండుగలను ఇలాగే నిర్వహిస్తామంటూ తెలియజేశారు. ఇక ఆయనలో కొత్త ఊపు రావడంతో మాస్ నుంచి మొదలుపెట్టి క్లాస్ వరకు అన్ని పాటలకు స్టెప్పుల మీద స్టెప్పులేస్తూ అదరగొట్టేశారు. కార్యక్రమంలో చామకూర కల్పనారెడ్డి, సలినిరెడ్డి, ప్రిన్సిపల్ మాధవిలత, కళాశాల లెక్చరర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
వేల కోట్లు ఉండొచ్చు కొందరితాన, కానీ అందరూ ఈ పని చేయలేరు. అది మల్లారెడ్డితోనే సాధ్యమైంది, భగవంతుని ఆశీర్వాదంతో.
ప్రస్తుత రాజకీయాలతో మల్లన్నలో కొంత జోష్ తగ్గింది అనుకుంటే నాలో జోష్ తగ్గలేదంటూ మల్లారెడ్డి తన స్టెప్పులతో తెలియజేయగా, ఇక నా జన్మ ధన్యమైందంటూ మరింతగా ఆనందంతో తగ్గేదేలే అంటూ స్టెప్పుల మీద స్టెప్పులేస్తూ అదరగొట్టేయగా, ఈ వయసులో ఆయన స్టెప్పులు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినా నేను మాత్రం ఇంకా ప్రజాసేవలో అంటూ తెలియజేయడం విశేషం.
ఎలివేటర్ కారిడార్కు ఆతిథ్యం పోసింది మేము, విలీనానికి అంగీకారం తెలిపింది మేము.
మీకు అసలు ఐడియా ఉందా? ఎస్ఆర్డిపి శాంక్షన్ అయింది సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఎస్ఆర్డిపి శాంక్షన్ అయింది ఎవరి వల్ల అంటే సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వకపోవడం వల్ల అమలు కాలేదు. మీరు
నేడు మీ చుట్టూ చేరి డెబ్బై శాతం నేతలు నాతో పాటు మాతో మా ప్రపోజల్కు చప్పట్లు కొట్టిన వారే, మాతో కలిసి పాలాభిషేకంలో పాల్గొన్నవారే. మరి ఇప్పుడు మా పాత్ర ఏమీ లేదని చెప్పడం సరికాదు.
టీఆర్ఎస్ పార్టీ చేసిన ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవి మీవే అని చెప్పుకోవడం మాత్రం మానేసేయాలి. This is our kind request.
ఆధారాలతో సహా బయట పెట్టడానికి మేము సిద్ధం. వీలైతే కంటోన్మెంట్కు వంద కోట్లు ఇవ్వండి అంటూ గులాబీ మాజీ బోర్డు సభ్యుల బాస్ చెలరేగిపోయారు.
అవ్వండి కదా, మీరు వంద కోట్లు ఇచ్చి మీరు మోడీని అడగండి, నేను ఇచ్చినా అని చెప్పేసి. మీరు ఇవ్వకుండా మీరు మోడీని అడగడం ఎంతవరకు కరెక్ట్?
ఇది మా డిమాండ్ కాదు, రిక్వెస్ట్ అన్న వినమ్రంగా తన మాట చెప్తూనే కలిసి పెంచేయడానికి మేము సిద్ధం, కానీ మా పాత్ర అందులో లేదనడం మాత్రం భవ్యం కాదంటూ అసలు నిజాలు ఇవ్వంటూ నేడే ముందుకొచ్చారు. పదేళ్లు గడిచినా ఎన్నికలు లేవు, ముందు అది ఆలోచించండి అంటూనే ఇక త్వరలో ఢిల్లీ హైకోర్టులో ఎన్నికల కోసం వెళ్తామంటూ ఆశావాహుల్లో కొత్త ఆశలకు ఆజ్యం పోశారు.
సో ఈ ఫిఫ్టీన్త్ తర్వాత దసరా అయినాక మేము కోర్టు హైకోర్టుకి వెళ్దామని చెప్పేసి ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మరి ఎలక్షన్స్ అయ్యేటట్టు చూస్తాం. ఇంకా
కంటోన్మెంట్ మడ్ఫోర్ట్ హాకీ గ్రౌండ్లో జరిగిన ఒకే రాష్ట్రం ఒకే కార్డు పైలట్ ప్రాజెక్టుపై బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే శ్రీగణేష్ చేసిన వ్యాఖ్యలపై అందుబాటులో ఉన్న బోర్డు మాజీ సభ్యులు అనితా ప్రభాకర్, నల్ని వెంకట్రావు, లోక్నాథంతో కలిసి కంటోన్మెంట్లో మీడియా సమావేశం నిర్వహించారు. నాడు ఎలివేటెడ్ కారిడార్తో మొదలుకొని విలీన అంశం వరకు తమ ప్రపోజల్ మాత్రమే ఇప్పుడు ఆచరణలో జరుగుతున్నాయని, అందులో తమ పాత్ర లేదన్నట్లుగా చిత్రీకరించడం సరికాదంటూ బోర్డు మాజీ విపి జేఎంఆర్ తెలిపారు.
ఎప్పుడన్నా కమిటీ చెప్పిందా? ఎప్పుడు మాట్లాడారండి అసలు మీరు? ఇదంతా అయింది కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే అయింది. మిగతా ఎవరు కూడా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. మీరు వచ్చి దాన్ని ముందుకు తీసుకుపోతున్నారేమో కానీ స్టార్ట్ చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్, శాంక్షన్ చేసింది కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్. పంపించింది ఇక్కడ నుంచి ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ అడిగిందో ఆమోదం ఉందా, మీరు ఓకేనా, ఎక్సిషన్ అయ్యి మీరు తీసుకుంటారా, మర్జింగ్ తీసుకుంటారా అంటే పంపించింది కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్. ఆ లెటర్ కావాలంటే కూడా మీకు ఇస్తాం.
సీఎం, ఎమ్మెల్యే అసలు కంటోన్మెంట్కు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమీ చేయలేదు అన్నట్లుగా మాట్లాడడం సరికాదని, గతంలో అన్ని ప్రభుత్వ పథకాలను కంటోన్మెంట్లో ప్రవేశపెట్టామని, ఇప్పటికే అవే పథకాలు అమలు జరుగుతున్నాయని గుర్తుంచుకోవాలంటూ ఎద్దేవా చేయడంతో పాటు తమ పథకాలు ప్రవేశపెట్టినప్పుడు చప్పట్లు కొట్టి పాలాభిషేకం చేసిన నేతలే డెబ్బై శాతం నేతలు ఇప్పుడు మీ వెంట ఉన్నారని వారి వీడియోలు ఒకసారి పరిశీలించుకోండి అంటూ తెలియజేస్తూనే ఆనాడు ఒప్పైంది ఇప్పుడు ఎలా తప్పైందంటూ తెలియజేశారు.
ఎందుకంటే మళ్ళా మళ్ళీ చెప్తున్నా, పాస్ట్ టెన్స్లో మీరు హర్షించినప్పుడు మీరు చప్పట్లు కొట్టిన వీడియోలు, ఫోటోలు, మీరు పాలాభిషేకాలు చేసినప్పుడు కేసీఆర్ గారికి అన్నీ ఉన్నాయి. మరి ఆ రోజు ఎందుకు చేసిరు, ఈ రోజు ఎందుకు చేస్తలేదని ప్రజలు డెఫినెట్గా అడుగుతారు.
అసలు వరదలో మునకలో ఉన్న ప్రాంతాలను అభివృద్ధి చేసి నేడు వరద వచ్చినా మునక లేకుండా చేసింది తమ ప్రభుత్వం అని, రామన్నకుంట, బేగంపేట నాలా చేసింది తాము కాదా అంటూ జేఎంఆర్ ప్రశ్నించారు.
ఇప్పుడు ఇవాళ ఎందుకు ఉండట్లేదు? పది కోట్లు పెట్టి చేసింది మరి ktr గారు కాదా?
మరి అలాగే మన రామన్న చెరువు, రామన్న చెరువుని మూడు కోట్ల రూపాయలు పెట్టి రింగ్స్ వేర్ చేసింది కేటీఆర్ అన్న గారు కాదా?
ఈటలను ఇరవై ఐదు వేల కోట్లు తీసుకురమ్మని కోరేటప్పుడు ముందు మీరు కంటోన్మెంట్కు వంద కోట్లు కేటాయించి ఆ తర్వాత వారిని ప్రశ్నించాలని కోరడంతో పాటు ఎమ్మెల్యే నిధులు కూడా సరిగ్గా వస్తున్నాయా రావడో తెలియలేని పరిస్థితి అని, ఆర్మీ సర్వీస్ ఛార్జీల విషయంలో కనీసం స్పందన లేకుండా ఉన్నారని, డిఫెన్స్ కమిటీ మెంబర్గా కనీసం ఆనాడు ప్రశ్నించలేదంటూ రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తూనే ఇది తమ డిమాండ్ కాదని కేవలం రిక్వెస్ట్ మాత్రమేనని, అభివృద్ధికి నిధులు ఇస్తే తాము కూడా ఆహ్వానిస్తామంటూ జేఎంఆర్ తెలిపారు.
మాకు వంద కోట్లు ఇవ్వండి, మీరు ఇచ్చి మీరు ఒక ఎగ్జాంపుల్ అవ్వండి కదా. మీరు వంద కోట్లు ఇచ్చి మీరు మోడీని అడగండి నేను ఇచ్చినా అని చెప్పేసి. మీరు ఇవ్వకుండా మీరు మోడీని అడగడం ఎంతవరకు కరెక్ట్? ఇది మీరు కూడా
ఇక ఎన్నికల కథకు పదేళ్లు పూర్తవుతున్న తరుణంలో వాటి విషయంలో ఇక తామే కలగజేసుకుంటామని, ఎవరు సహకారం అందించినా వారితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ జేఎంఆర్ స్పష్టం చేశారు. హైకోర్టు గతంలో చెప్పిన ఎన్నికలు మాత్రం రాలేదని ఈసారి నేరుగా ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించనున్నట్లు జేఎంఆర్ తెలిపారు. ప్రజాపాలనలో పాలించే నేతలు ఎంతో ముఖ్యమని, కానీ ప్రాతినిధ్యం వహించే నేతలకు అధికారం లేని పరిస్థితి అని, అందుకే ఇక కోర్టులు మెట్లు ఎక్కాలని నిర్ణయించినట్లు జేఎంఆర్ టీం సభ్యులు స్పష్టం చేశారు.
ఫిఫ్టీన్త్ తర్వాత దసరా అయినాక మేము కోర్టు హైకోర్టుకి వెళ్దామని చెప్పేసి ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మరి ఎలక్షన్స్ అయ్యేటట్టు చూస్తాం. ఇంకా మీదట ఎక్స్టెన్షన్స్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన కేసు వేయడం జరుగుతుంది. మరి పార్టీలకు అతీతంగా if anybody wants to join we are ready. Fifteenth.
అసలు నిజం ఇదంటూ స్పష్టం చేస్తూనే అసలు నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదన్న మాటకు తాము వ్యతిరేకం అంటూ స్పష్టం చేస్తూనే ఆధారాలు కావంటే మీ వెంటే ఉన్న నేతల్ని అడగండి అన్న ఇరుకున పెట్టే ప్రశ్నల మధ్య ఇక నాటి అభివృద్ధి తెలియజేస్తూనే నేడు జరగబోయే అభివృద్ధికి తమ సహకారం కూడా ఉంటుందంటూ తెలియజేస్తూనే డిమాండ్లు కాదు, ఇవి రిక్వెస్ట్లు మాత్రమేనంటూ తెలియజేయడం విశేషం. మొన్న నగర కోత్వాల్ డీజేలు బ్యాన్ అన్నారు, కానీ ఇక్కడ మాత్రం అనుమతి ఇచ్చారు.
మరి పోలీస్ హాకీ స్టేడియమే ఓపెన్లా దాండి ఆడుకోమని చెప్పి ఇయ్యడము కొంచెం బాధాకరమవుతుంది.
మాకొద్దు మరో ఈలోలి అంటే మాకేం తెలియదంటూ అన్ని అనుమతులు ఇచ్చేశారు. పట్టించుకోవాల్సిన కంటోన్మెంట్ బోర్డు సైలెంట్ గా ఉంది.
సిఓ గారికి కూడా ఈ బాధ్యత ఉంది. ఈ వీటిలకు ఎక్కడ కూడా మీరు పర్మిషన్ ఇవ్వద్దు.
ఆంక్షలు విధించాల్సిన పోలీసులు ఆర్డర్ రాలేదంటున్నారు. ఇక నేను మాత్రం వెనక్కి తగ్గేదేలే అంటూ ఆ నేత నేరుగా కోర్టు ఆర్డర్తో అందరికీ షాక్ ఇచ్చారు.
అయినా వాళ్ళు ఇట్లా ఈ యొక్క ఆర్డర్ని ఉల్లంఘిస్తే వీళ్ళందరూ బాధ్యత వహించాల్సి.
పది దాటితే ఇక మీ పనైపోద్ది, వందకు డయల్ చేయి, నాకు కంప్లీట్ చేయంటూ ఆహ్వానం పలికిస్తున్నారు. సొంత పార్టీ నేతలైనా ప్రత్యర్థులైనా సపోర్ట్ ఇస్తే ఎవరిని వదిలేది లేదు, పది దాటితే ఇక పంచు పడుద్ది అంటూ కోర్టు ఆర్డర్తో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి హెచ్చరించేస్తున్నారు.
పది గంటల వరకే అవి పెట్టాలి. దాని తర్వాత ఎవరైనా నడిపించినట్టయితే ఆ రాత్రి హండ్రెడ్ నెంబర్కు డైల్ చేయాలి. ఆ కంప్లైంట్ నెంబర్ తీసుకొని పోయి కంటెంప్ట్ కిందికి ఇవ్వాలని చేయమని చెప్పడం జరిగింది.
కంటోన్మెంట్ ప్రాంతం ఒకప్పుడు దాండి ఆటలకు పెట్టింది పేరు. గత ఐదేళ్ల క్రితం దాండి అంటే చాలు ఇక్కడంతా క్యూ కట్టేవారు కాగా ఇక్కడి ప్రజానీకం నిద్రలేని రాత్రులు, ఫిర్యాదుల నేపథ్యంతో ఇక ఒక్కొక్కటిగా తరలి వెళ్లాయి. దానికి తోడు ఈ మధ్యకాలంలో కమ్యూనిటీ మీటింగ్ నిర్వహించి ఇక్కడ డీజేలకు స్వస్తి అంటూ నగర కోత్వాల్ సివి ఆనంద్ స్పష్టం చేయగా ఇక ఆ బాధ తప్పుతుందని అందరూ అనుకున్నారు. కానీ మేము మాత్రం తగ్గేదేలే అంటూ పోలీస్ గ్రౌండ్ లో పాటు క్లాసిక్ గార్డెన్ తో పాటు పలు ప్రాంతాల్లో అనుమతులు తెచ్చుకున్నారు. గతనాటి పరిస్థితుల్లో పరిస్థితిని ముందే పసిగట్టిన బోర్డు మాజీ వీపీ సదాకేశ్వరరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు.
దీంతో హైకోర్టు సైతం దాండియా ఆటలు కంటోన్మెంట్లో నిర్వహించకుండా భక్తి కార్యక్రమానికి మాత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకే పరిమితం చేయాలంటూ ఆర్డర్ ఇచ్చింది. అయితే నిన్న రాత్రి మాత్రం యథావిధిగా దాండియా ఆటలు సాగగా రాత్రి పది దాటినా వారి ఆటకు అడ్డు అదుపు లేకుండా పోవడంతో సదాకేశవరెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పోలీసులకు సమాచారం ఇస్తే ఆర్డర్ తమ దాకా చేరలేదు అనడంతో ఇక ఆర్డర్ కాపీని పంపించడంతో పాటు రాత్రి కూడా ఇలాగనే కొనసాగితే ఇక వందకు డయల్ చేసి తనకు కాపీని పంపితే మరలా కోర్టులో వేసి అందరి పని చెప్తానంటూ ఆహ్వానం పలుకుతున్నారు.
మేము కంటోన్మెంట్ పబ్లిక్ అందరినీ ఒకటే కోరుతున్నాము, మీకు ఎక్కడైతే అసౌకర్యాలు జరుగుతున్నాయో, మీకు న్యూసెన్స్ అవుతుందో దయచేసి మీరు హండ్రెడ్ నెంబర్కు డైల్ చేసి ఆ కంప్లైంట్ ఇచ్చింది నాకు ఆ ఫోటో నా వాట్సాప్కు పెట్టండి.
ప్రస్తుతం డీజే బ్యాన్, కేవలం ఆర్కెస్ట్రాతో పాటలు పాడుకునే అవకాశం ఉండగా కొందరు మాత్రం బయట చూసేందుకు అలా లోపల లోపల మాత్రం డీజేలతో చెవులు చిల్లులు పడేలా దాండియా కొనసాగిస్తున్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నారు. ఇక్కడ దాండియా ఆటపాటలకు కంటోన్మెంట్ అనుమతి ఇవ్వకున్నా పలువురు రాజకీయ నాయకులు ఒత్తిడి తెస్తున్నారంటూ కేశవరెడ్డి ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడ దాండియా వ్యవహారంతో శానిటేషన్తో పాటు ట్రాఫిక్ జామ్తో కంటోన్మెంట్ ప్రజానికం ఇబ్బంది పడుతున్నారని, ఈ కార్యక్రమంలో తమ ప్రాంత ప్రజలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని, అందుకే ప్రజల కోసం కోర్టును ఆశ్రయించడం జరుగుతుందని కంటోన్మెంట్ బోర్డు ఉన్నతాధికారులు కూడా ఈ వ్యవహారంపై దృష్టి పెట్టాలంటూ సదాకేశవరెడ్డి కోరారు.
ఫంక్షన్ హాల్ ఇస్తున్నారు. దీన్ని ఎవరు? మా శానిటరీ సూపరింటెండెంట్ కావాలి, హెల్త్ సూపరింటెండెంట్ పట్టించుకోవాలి. ఇవి మా హెల్త్ సూపరింటెండెంట్, శానిటరీ సూపరింటెండెంట్ మీద ఎవరు ఉంటారు? సిఓ గారు ఉంటారు. సిఓ గారు పట్టించుకోవాలి. ఇవన్నీ ఈ హాళ్ళలో ఇవన్నీ చేయనీకి లేదు కదా. ఈ హాళ్ళలో బంగ్లోస్ హాళ్ళలో వీటిలో చేయనీకి ఉంది. మరి ఒక దిక్కు పబ్లిక్ మెసేజ్ పంపిస్తూనే వాళ్ళ వాళ్ళ హాకీ స్టేడియంలోనే పెట్టడం అనేది అది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇంకా
బంగ్లా ల్యాండ్లలోనే చాలా వరకు ఫంక్షన్ హాల్స్ కొనసాగుతుండగా వాటన్నిటికీ కూడా కంటోన్మెంట్ బోర్డు అనుమతి తీసుకోవడం తప్పనిసరి. గతంలో సౌండ్ పొల్యూషన్ పై రూల్స్ తయారు చేసిన కంటోన్మెంట్ బోర్డు అధికారులు వాటిని ఆచరణలో పెట్టడంలో మాత్రం విఫలం కాగా కోత్వాల్ ఆదేశాలు జారీ చేసినా ఇక్కడ మాత్రం పరిస్థితి మారకపోగా మరి కేశవరెడ్డి నేడు రాత్రి ఉగ్ర రూపం చూపిస్తారా లేదా కోర్టును మరలా ఆశ్రయిస్తారా అన్నది వేచి చూడాలి.
బతుకమ్మలతో వచ్చే మహిళలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav సూచించారు. సద్దుల బతుకమ్మ రోజున నెక్లెస్ రోడ్డు కర్బాలా మైదానంలో పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చి బతుకమ్మల్లో ఆడి నిమజ్జనం చేయడం జరుగుతుందని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలన్నారు. ఈ నెల పదిన సద్దుల బతుకమ్మ వేడుకలను జరుపుకోవడంతో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అధికారులతో కలిసి నెక్లెస్ రోడ్డు ప్రాంతాన్ని talasani srinivas yadav పరిశీలించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఎటువంటి లోటుపాటు లేకుండా ఏర్పాట్లను చేయాలని తలసాని అధికారులను ఆదేశించారు. పలు శాఖల అధికారులతో పాటు పోలీస్ విభాగం అధికారులతో తలసాని శ్రీనివాస్ యాదవ్ పలు అంశాలపై చర్చించారు. సద్దుల బతుకమ్మ రోజు రద్దీ అధికంగా ఉంటుందని, ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా చూడాలన్నారు. బేగంపేట కార్పొరేటర్ మహేశ్వరి, రామ్ గోపాల్పేట మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్లతో పాటు పలువురు సీనియర్ నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు గ్రేటర్ హైదరాబాద్ లో పలు ప్రాంతాల్లో అందిన ఆహ్వానాలతో మండపాలలో కొలువైన అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు శ్రీ గణేష్ నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న శ్రీ గణేష్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఏడో వార్డు సెంట్రల్ బట్టిలోని స్వయంభూ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో కంటోన్మెంట్ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు.
కంటోన్మెంట్ సమస్యలపై సీఓ మధుకర్ నాయక్ను కలిసి వినతి పత్రాలు అందజేసి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తున్న ఆ బీఆర్ఎస్ నాయకుడు మరో అడుగు ముందుకేసి కంటోన్మెంట్ వ్యాప్తంగా నిలిచిపోయిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి చొరవ తీసుకోవాలంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. రోజుకొక సమస్యతో ప్రజలు ముందుకు వెళ్తున్న టీఎన్ శ్రీనివాస్ మరింత యాక్టివ్ గా కంటోన్మెంట్ వ్యవహారాలపై దృష్టి పెడుతున్నారు. secunderabad contonment నియోజకవర్గంలో సుమారు పన్నెండు వందల మందికి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు నిలిచిపోయాయని, గత ప్రభుత్వ హయాంలో త్వరితగతిన చెక్కులు అందేవని, ప్రభుత్వం మారిన అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన వందలాది మంది చెక్కులు నిలిచిపోయాయని టీఎన్ శ్రీనివాస్ ఆరోపించారు. నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసి వినతి పత్రాన్ని టీఎన్ శ్రీనివాస్ శనివారం అందజేశారు. వీలైనంత త్వరగా వివాహ జంటలకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. నిరుపేద కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయని, కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందితే వారికి మేలు చేసిన వారవుతామని టీఎన్ శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో పనాస సంతోష్, దేవులపల్లి శ్రీనివాస్ తదితరులు టీఎన్ శ్రీనివాస్ వెంట పాల్గొన్నారు. వర్షాల కారణంగా గోడలు కూలి ఉపాధి కోల్పోయిన దర్జీలకు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. దర్జీలకు న్యాయం చేసేలా అధికారులపై ఒత్తిడి తీసుకురానున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. జైల్ఖానా వద్ద దర్జీ షాపుల గోడలు కూలడంతో ఆరు కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. స్థానికంగా మట్టి పిల్లలతో నిండుకోవడంతో శిథిలాలను తొలగించాలని జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తీసుకెళ్లి ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో శనివారం జేసీబీల ద్వారా కూలిన గోడల శిథిలాలను జీహెచ్ఎంసీ అధికారులు శుభ్రం చేశారు. యథావిధిగా దుకాణదారులు తమ వ్యాపారాలు కొనసాగించుకునేలా వీలు కల్పించేలా కృషి చేస్తానని కొంతం దీపికా నరేష్ హామీ ఇచ్చారు. సనత్ నగర్ నియోజకవర్గంలో పద్మారావు నగర్లో సంబంధిత శ్రీకర్ ఆధ్వర్యంలో రాఘవేంద్ర ఆసుపత్రి సారథ్యంలో ఫ్రీ హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కొంతం దీపికా నరేష్ పాల్గొని హెల్త్ క్యాంపును ప్రారంభించారు. అనంతరం మారేడుపల్లి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో బతుకమ్మ సంబరాలు అట్టహాసంగా జరిపారు. స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ పొందుతున్న వారితో కలిసి కొంతం దీపికా నరేష్ సంబరాలను నిర్వహించారు.
ఇన్నాళ్లు ఒంటరిగా పరుగులు పెట్టిన ఆయన ఇప్పుడు సతీమణితో కలిసి దైవ కార్యక్రమాల్లో సందడి చేశారు.
మరి ఎన్నికలు వస్తాయన్న ఎఫెక్టో లేక నాటి బోర్డు మాజీ సభ్యురాలుగా తన సతీమణికి కూడా గుర్తింపు ఉండాలన్న కోరికో కానీ సతీమణితో కలిసి పలు ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో బోర్డు మాజీ విపి జంపన్న విద్యావతి దంపతులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డులోని ఎంఈఎస్ క్వార్టర్స్ లో గల కాళీ దుర్గాదేవి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా వేడుకలను నిర్వహించారు. శరన్నవరాత్రి వేడుకలు పురస్కరించుకుని ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజల్లో బోర్డు మాజీ విపి జంపన్న, నాటి బోర్డు సభ్యురాలు విద్యావతి ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆలయ కమిటీ సభ్యుడు రాజేష్ యాదవ్ అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు పలువురు పాల్గొనగా పదకొండవ తేదీన చండీ హోమం, పన్నెండవ తేదీన మహాహారతి కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యుడు రాజేష్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు పిఎన్టీ కాలనీలో పలుచోట్ల చెత్తా చెదారంతో నిండుకుంది. కాలనీవాసులు సామాజిక కార్యకర్త సతీష్ కుమార్ గుప్తా దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే కంటోన్మెంట్ బోర్డు శానిటేషన్ విభాగం హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ దృష్టికి తీసుకెళ్లారు. శుభ్రతపై ప్రాధాన్యత కల్పిస్తున్న బోర్డు అధికారులు వెనువెంటనే స్పందించి చెత్తతో నిండుకున్న ప్రాంతాలను శుభ్రం చేసి క్లీన్ కంటోన్మెంట్ గా మార్చారు. పిఎన్టీ కాలనీలో పారిశుధ్య సమస్యలతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. కాలనీలో పర్యటించిన తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా సమస్యను వెంటనే హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ కు వివరించడంతో వెనువెంటనే క్లీనింగ్ పనులను చేపట్టడం పట్ల సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక ప్రాంతాల్లో చెత్త వేయకుండా స్వచ్ఛ కంటోన్మెంట్ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి కాలనీవాసులకు సహకారకంగా సతీష్ కుమార్ గుప్తా నిలిచారు. ఈ సందర్భంగా కాలనీవాసులు సతీష్ కుమార్ గుప్తాకు బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
శరన్నవరాత్రి ఉత్సవాలు కంటోన్మెంట్లో అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. మూడో రోజు అమ్మవారి పలు రూపాల్లో దర్శనమిచ్చారు. ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలలో కంటోన్మెంట్ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. హోమ పూజలతో, వేద పండితుల మంత్రోచ్చారాలతో స్థానిక పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మికంగా మారాయి. కంటోన్మెంట్ మూడో వార్డు బాలం రైత్ దండుమారమ్మ దేవాలయంలో భక్తి శ్రద్ధల మధ్య అమ్మవారి శరన్నవరాత్రి పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. భక్తులు అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. మూడో రోజు శనివారం అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ కార్యనిర్వహణాధికారి రవికుమార్ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని కార్యనిర్వహణాధికారి తెలిపారు. కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయం ఆధ్యాత్మికమయంగా మారింది. పెద్ద ఎత్తున భజనలు, కీర్తనలతో లాల్ బజార్ మహంకాళి దేవాలయం భక్తిమయంగా మారింది. అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. వేద పండితుల సారథ్యంలో ఆలయ అధ్యక్షుడు మురళీ ముద్రాస్ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. హోమ పూజల్లో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడో రోజు అమ్మవారు మధుర మీనాక్షీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. అమ్మవారి దివ్య రూపాన్ని దర్శించుకునేందుకు భక్తులు తన్మయత్వం పొందుతున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆలయ అధ్యక్షుడు మురళీ ముద్రాస్ తెలిపారు.
నాలుగో వార్డు సామ్రాట్ కాలనీ వేద పండితుల మంత్రోచ్చారణతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. శ్రీ నాగనాగిని రేణుకా ఎల్లమ్మ, శ్రీ దత్త అనగేశ్వర సహిత పంచ శివ పంచాయతన దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. మూడో రోజు నవగ్రహ దోష నివారణ హోమం, నారాయణ సూక్త విధి విధాన హోమ పూజలు జరిగాయి. ఆలయ అర్చకులు కృష్ణశర్మ సారథ్యంలో అధ్యక్షులు శివప్రసాద్, రమాదేవుల పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు ఘనంగా కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్ ఆరో వార్డ్ భారత్ ఎవెన్యూ కాలనీలో శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ నివాసంలో దేవి శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని నరేష్ రేవతి దంపతులు తెలిపారు. కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాలనీలోని చిన్నారులకు అమ్మవారి వెండి ప్రమిదను అందజేసి వారి చేత ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకున్నట్లు నరేష్ దంపతులు తెలిపారు.
జై బోలో దుర్గా మాతాకి.
కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ గ్రామం భూలక్ష్మమ్మ దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. అమ్మవారు పలు రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. మూడో రోజు శనివారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భూలక్ష్మాదేవి భక్తులకు దర్శనమిచ్చారు. శరన్నవరాత్రి ఉత్సవాలను ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు జట్టి ఉమేష్ తెలిపారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని వేడుకోవడం జరుగుతుందన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్లో జోగుల కుటుంబీకుల ఆధ్వర్యంలో దేవి నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. మండపంలో అమ్మవారిని ప్రతిష్ఠించి ప్రతిరోజు విశేషంగా పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జోగుల కుటుంబ సభ్యులు అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ ధర్మకర్త జోగుల భాస్కర్ తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు సెకండ్ లక్ష్మీనగర్లోని నల్లపోచమ్మ దేవాలయంలో మూడో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి దివ్య రూపాన్ని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా తాడ్బన్ హనుమాన్ దేవాలయంలో పూజా కార్యక్రమాలు వైభవంగా కొనసాగుతున్నాయి. తాడ్బన్ ఆంజనేయ స్వామికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. పలు రకాల పూలతో ఆంజనేయ స్వామిని అలంకరించారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని వైష్ణవిమాత ఆలయంలో ఆలయ పునర్నిర్మాణ పనులను శరవేగంగా నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రులతో పాటు ఆలయ అభివృద్ధిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగించడంతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా నూతన విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకురాగా భక్తులు పెద్ద ఎత్తున ఊరేగింపులో పాల్గొనడంతో పాటు అశ్వపు రథంలో అమ్మవారిని భక్తి శ్రద్ధల మధ్య ఊరేగించారు. హస్మత్పేట నుంచి ప్రారంభమై వైష్ణవిమాత ఆలయం వరకు ఊరేగింపును కొనసాగించగా అమ్మవారి నామస్మరణల మధ్య ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభ నెలకొంది. అనంతరం ఆలయంలో అన్నదాన కార్యక్రమం దాతల సహకారంతో నిర్వహించగా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు భక్తులకు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
ఒకవైపు భక్తి, మరోవైపు బతుకమ్మ ఆటపాటలు, ఇంకోవైపు బీజేపీ సభ్యత్వ నమోదు. పదుల సంఖ్యలో కార్యక్రమానికి అలుపు చలుపు లేకుండా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఉత్సాహంగా పాల్గొంటూ అందరి ప్రశంసలను అందుకున్నారు. దేవి శరన్నవరాత్రిని పురస్కరించుకొని మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద ఏర్పాటు చేసిన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి నుండి మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని తీసుకొచ్చి మండపంలో నెలకొల్పి విశేష పూజలు నిర్వహించడం పట్ల కొంతం దీపికా నరేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రాజగోపాల్, మధుసూదన్, సంజయ్, సాయి, మహేందర్, వెంకటేష్, రఘునందన్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ కుమ్మరిగూడలో ముత్యాలమ్మ దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. నిర్వాహకుల ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో కొంత దీపికా నరేష్ పాల్గొని లలిత పారాయణం చేసి హోమ పూజలో పాల్గొన్నారు. బడిట్మెంట్లో నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో కొంత దీపికా నరేష్ పాల్గొని మహిళలతో కలిసి ఆటపాటలతో సందడి చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం గురుద్వార్ వద్ద జరిగిన బీజేపీ ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్, ప్రధాన కార్యదర్శి దివాకర్, కార్పొరేట్ కొంతం దీపిక ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. సభ్యత్వ నమోదులో స్వచ్ఛందంగా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొనడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. కార్యక్రమంలో పిట్లనగర్ సీనియర్ నాయకులు జితేందర్, సుభాష్, నరేందర్, ప్రశాంత్, వెంకటాచారి, వీరయ్య, సురేష్, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండు వార్డు అన్నానగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. స్థానికులు స్థానిక కాంగ్రెస్ నాయకుడు శాంసన్ రాజు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. శనివారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగరాజు, బిల్లా మహేందర్, పొన్నాల బాబు, ముత్యాల ధర్మేందర్, పండు, వరప్రసాద్, వెంకటయ్య తదితరులు పరిశీలించారు.
అధికార పార్టీ నాయకులు డివిజన్ ప్రజలకు ఇబ్బందులు ఎదురుకాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ మహిళలు బతుకమ్మ పండుగ వేడుకలను ఘనంగా జరుపుకునేలా ఏర్పాట్లపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దృష్టి పెట్టారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్, జయప్రకాష్ నగర్, లోహియా నగర్, టీచర్స్ కాలనీలో బతుకమ్మ ఆడే సెంటర్ల వద్ద విద్యుత్ దీపాలతో పాటు పరిసరాల పరిశుభ్రతపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్టీ నగేష్ యాదవ్ టీం సభ్యులు ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టారు. జీహెచ్ఎంసీ అధికారుల సహకారంతో బతుకమ్మ సెంటర్ల వద్ద ఎల్ఈడీ లైట్లను ఏర్పాటు చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను ఆర్డీ నగేష్ యాదవ్తో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పర్యవేక్షించారు. వెనువెంటనే స్పందించిన అధికారులకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి భారీ వృక్షం ఒకవైపుకు ఒరిగింది. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. విద్యుత్ తీగలకు వృక్షం కొమ్మలు తగులుతూ ప్రమాదకరంగా మారడంతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరియన్ రోజారియా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ ఉన్నతాధికారుల దృష్టికి ఎమ్మెల్యే శ్రీగణేష్ సంబంధిత సమస్యలు తీసుకెళ్లడంతో వెంటనే ప్రమాదకరంగా ఉన్న భారీ వృక్షాన్ని తొలగించారు. స్థానికంగా జరుగుతున్న పనులను మరియన్ రోజారియా పర్యవేక్షించారు. చెట్టు తొలగింపు కొరకు సహకారం అందించిన జీహెచ్ఎంసీ అధికారులకు, విద్యుత్ శాఖ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు మరియన్ రోజారియా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.